కాంగ్రెస్ 6 గ్యారంటీలతో ప్రజలను మోసం చేసిందంటూ గులాబీ దళపతి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆరోపించారు. అందులో ఒకటి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పనికిమాలిన పథకంగా వ్యాఖ్యానించారు. దానివల్ల మహిళలు సిగలు పట్టుకొని కొట్టుకుంటున్నారని కేసీఆర్ పేర్కొన్నారు. 5 నెలల కాంగ్రెస్ పాలనలో అన్ని వ్యవస్థలు ఆగమయ్యాయని మంచిర్యాలలో ఎన్నికల ప్రచారంలో కేసీఆర్ ధ్వజమెత్తారు. మరోవైపు ఇవాళ జగిత్యాలలో ఎన్నికల ప్రచారంలో కేసీఆర్ పాల్గొననున్నారు. పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ తరఫున భారాస అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మంచిర్యాల ఐబీ చౌరస్తాలో ఏర్పాటు చేసిన రోడ్ షోలో పాల్గొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మూర్ఖంగా వ్యవహరిస్తూ రైతులకు రైతు బంధు ఇవ్వడం లేదని ఆరోపించారు. కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్, తులం బంగారం ఏమయ్యాయంటూ ప్రశ్నించారు. వీధి దీపాలు పోతే మరమ్మతులు లేవు, ధాన్యం కొనడంలో బోనస్ బోగస్గా మారిందంటూ కేసీఆర్ ఆక్షేపించారు. 5 నెలల్లో పథకాలన్నింటినీ ఆపేసి రాష్ట్రాన్ని ఆగం చేశారంటూ కేసీఆర్ ధ్వజమెత్తారు.
అరచేతిలో వైకుంఠం చూపెట్టి 6 గ్యారంటీలని చెప్పి కాంగ్రెస్ ప్రజలను మోసం చేసింది. ఆ విషయం మీ అందరికీ కూడా తెలుసు. మీ అందరు నేను ఒకటే కోరుతా ఉన్నా, అన్ని చోట్ల కూడా నేను అడుగుతా ఉన్నా, ఇలా మంచిర్యాలలో కూడా అడుగుతా ఉన్నా, ముఖ్యమంత్రి ఏం చెప్పినాడు? కేసీఆర్ 1 కోటి రూపాయలు రుణం మాఫ్ చేసిండు, మీరందరూ పరిగెత్తండి, ఉరికిరికి తీసుకోండి, 2 లక్షల రుణం తీసుకోండి, మీకు డిసెంబర్ 9 తారీఖు నాడే రుణం మాఫీ చేస్తా అన్నాడు. 2 లక్షల రుణమాఫీ అయ్యిందా? రైతు బంధు అందరికి వచ్చిందా? 2500 ప్రతి మహిళకు వచ్చినాయా? ఏ మీరు తప్పు చెప్తున్నారు, 5,000 వస్తున్నాయట కదా, అంతడొస్తున్నాయి, మంచిర్యాలనే వస్తలేవా? 2500 వస్తలేవా? కళ్యాణ లక్ష్మి తులం బంగారం వస్తలేదా? రైతు బంధు కూడా రాలే అందరికీ. కరెంటు పోతున్నదా? కరెంటు కోతలు మొదలైనయా? దయచేసి మీరు ఆలోచన చేయాలి. 4-5 నెలల కింది దాకా బ్రహ్మాండంగా వచ్చిన నల్లా నీళ్ళు ఎటు పోయినాయి, కరెంట్ ఎటు పోయింది, రైతు బంధు ఎటు పోయింది, రైతు బంధు కోసం పెట్టిన డబ్బులు ఎటు పోయినాయి? ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేయాలి. 6 గ్యారంటీలు అని కాంగ్రెస్ చెప్తే 6 గ్యారంటీలలో ఒకటే, అది కూడా పనికి మాలిన పని, ఫ్రీ బస్ ఒకటి పెట్టినారు. ఆ ఫ్రీ బస్తోని ఆడవాళ్ళు సిగలు సిగలు బట్టి కొట్టుకుంటా ఉన్నారు. ఫ్రీ బస్ వల్ల ఏమైంది? ఫ్రీ బస్సు వల్ల ఆటో రిక్షా కార్మికులు బతుకులు ఆగమైపోయినాయి. ఆటో రిక్షా బిడ్డలు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. మీ అందరినీ కూడా నేను కోరేది ఒకటే మాట, అడ్డగోలు హామీలు నోటికి ఏదొస్తే అది ఇచ్చి ఇలా ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు? ముఖ్యమంత్రి ఈరోజు ఏ ఊరికి పోతే ఆ దేవుని ఊరి మీద ఒట్టు. డిసెంబర్ 9 పోయింది, 100 రోజులు పోయినాయి, మళ్ళీ ఇప్పుడు ఆగస్టు 15కి వచ్చింది. నమ్మచ్చునా ఈ మాట?
నమ్మేటట్టే ఉన్నదా? ఈ విధంగా ఏమీ చెయ్యరు అనేది ఈరోజు మనకు అర్థమైపోయింది.
ఎన్నికలైన మరుసటి రోజే జిల్లాలను రద్దు చేస్తానని రేవంత్ రెడ్డి అంటున్నారని కేసీఆర్ పేర్కొన్నారు. పాత ఆదిలాబాద్ జిల్లాను పరిపాలనా సౌలభ్యం కోసం మంచిర్యాల, నిర్మల్, కుమ్రంభీం జిల్లాలుగా భారాస ప్రభుత్వం ఏర్పాటు చేసిందని గుర్తు చేశారు. సింగరేణిని ప్రైవేట్ పరం చేసే కుట్ర చేస్తున్నారని కేసీఆర్ ఆరోపించారు. కేంద్రంలోని నరేంద్ర మోదీవి అన్నీ ఒట్టి మాటలేనని, ప్రజల ఖాతాలో వేస్తామన్న 15 లక్షల రూపాయలు ఏమయ్యాయంటూ ప్రశ్నించారు. అందుకే భాజపాకు ఓటేసినా గోదావరిలో పడేసినా ఒకటేనని కేసీఆర్ విమర్శించారు.
బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రారంభించిన ప్రజలకు ఉపయోగపడే అన్ని రకాల పనులను కూడా నిలిపివేయడమే కాదు, కేసీఆర్ ఆనవాళ్లే లేకుండా చేస్తా అంటాడు ముఖ్యమంత్రి. ఇవాళ ప్రభుత్వం ఏం చెప్తున్నది, ముఖ్యమంత్రి ఏం చెప్తున్నాడు? ఆదిలాబాద్, పాత ఆదిలాబాద్ జిల్లాలో గిరిజనుల కోసం, ప్రజల కోసం, మారుమూల ప్రాంతాల కోసం మనం 3 కొత్త జిల్లాలు ఏర్పాటు చేసుకున్నాం. ఆసిఫాబాద్, నిర్మల్, మంచిర్యాల. ఇవాళ ఏమంటుండు ముఖ్యమంత్రి? ఎలక్షన్ తెల్లారే నేను మంచిర్యాల జిల్లా రద్దు చేస్తా, ఆసిఫాబాద్ జిల్లా రద్దు చేస్తా, నిర్మల్ జిల్లా రద్దు చేస్తా అంటున్నాడు. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల బాగోగులు పట్టించుకోకుండా మేము జిల్లాలు రద్దు చేస్తాం, మేము మొత్తం రద్దు చేస్తాం, ఇట్లాంటి కాంప్లెక్స్లను ఆపేస్తాం, చెన్నూరు లిఫ్ట్ ఆపేస్తాం, మంచినీళ్ళ స్కీమ్ కూడా ఆపేస్తామని చాలా మూర్ఖంగా ముందుకు పోతా ఉన్నది. సింగరేణి కార్మికులకు కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఇవాళ కొప్పుల ఈశ్వర్ మీ బిడ్డ, 26 ఏళ్ళు సింగరేణి కార్మికులకు పనిచేసిన వాడు కాబట్టి ఆయన గెలిస్తే సింగరేణి కాపాడతాడు. నేను నిన్న గోదావరి కన్నానే చెప్పిన, ఇవాళ మళ్ళా చెప్తా ఉన్నా. ముఖ్యమంత్రి పోయి దావోసులో, స్విట్జర్లాండ్లో మాట ముచ్చట చేసుకొని అగ్రిమెంట్ చేసినాడు. ఆ రోజు నరేంద్ర మోడీ నా మెడ మీద కత్తి పెట్టి నువ్వు ఆస్ట్రేలియా బొగ్గు కొనాలే, అదాని బొగ్గు కొనాలంటే ఆ రోజు నేను ఒప్పుకోలే. కానీ ఈరోజు ఈ ముఖ్యమంత్రి పోయి అదానిని ఆహ్వానించినాడు. సింగరేణి కూడా కంప్లీట్ ప్రైవేట్ పరం చేసే కుట్ర చేస్తా ఉన్నారు. మీరు ఆలోచన చేయాలి. సింగరేణి తెలంగాణ కొంగు బంగారం. మరి సింగరేణి పోతే ఏ విధంగా ఉంటాయి మన బతుకులు, ఆలోచన చేయాలి.
గోదావరిఖని నుంచి బస్సులో ఇందారం, శ్రీరాంపూర్ మీదుగా మంచిర్యాలకు చేరుకున్న కేసీఆర్కు అడుగడుగునా ఘన స్వాగతం లభించింది. మంచిర్యాల ఐబీ చౌరస్తాకు భారీగా జనం తరలిరావడంతో భారాస శ్రేణుల్లో ఉత్సాహం నెలకొంది.